ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇటీవల ఒక ముఖ్యమైన తీర్పునిచ్చింది. ముఖ్యమంత్రి మరియు మంత్రులు సినిమాల్లో నటించడానికి ఎలాంటి చట్టపరమైన నిషేధం లేదని స్పష్టం చేసింది. మాజీ ముఖ్యమంత్రి, సినీ నటుడు ఎన్టీఆర్ విషయంలోనే గతంలో ఇలాంటి తీర్పు వచ్చిందని కోర్టు గుర్తు చేసింది. ఈ తీర్పు నేపథ్యంలోనే హరిహర వీరమల్లు సినిమా టికెట్ ధరల పెంపు విషయం హాట్ టాపిక్ గా మారింది. డిప్యూటీ సీఎం Pawan Kalyan ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. టికెట్ ధరలను పెంచడానికి అధికార దుర్వినియోగం జరిగిందంటూ మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ వెంకటజ్యోతి ఈ పిటిషన్పై విచారణ జరిపి సినిమాల్లో నటించడం చట్టవిరుద్ధం కాదని తేల్చేశారు. అయితే టికెట్ ధరల పెంపు విషయంలో మరిన్ని వివరాలు అవసరమని చెప్పి విచారణకు ఈ నెల పదిహేనున తేదీన వాయిదా వేశారు. ఈ తీర్పు రాజకీయ, సినీ రంగాల మధ్య సంబంధాలపై కొత్త చర్చలకు దారితీస్తుంది. గతంలో ఎన్టీఆర్ లాంటి నాయకులు సినిమా మరియు రాజకీయాలను సమర్థవంతంగా మిక్స్ చేసి ప్రజల మన్ననలు పొందారు. Pawan Kalyan కూడా జనసేన పార్టీ అధినేతగా, డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలను నిర్వహిస్తూనే సినిమాల్లో కొనసాగుతున్నారు. కానీ అధికారిక దుర్వినియోగం ఆరోపణలు రాజకీయ ప్రత్యర్థులకు ఆయుధంగా మారుతున్నాయి. ఈ వివాదం టికెట్ ధరల పెంపు వల్ల సామాన్య ప్రేక్షకుడిపై పడే భారాన్ని కూడా హైలైట్ చేస్తుంది. సినిమా ఇండస్ట్రీలో ధరలు నియంత్రణ, రాజకీయ ప్రభావం వంటి అంశాలు మరిన్ని చర్చలకు దారి దారితీయవచ్చు. హైకోర్టు తీర్పు సినీ రాజకీయ సమీకరణలకు కొత్త దిశానిర్దేశనం చేస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరిన్ని విచారణల తర్వాత ఈ వివాదం ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి.